Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పంతొమ్మిదవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం. ఇక అనంతపురం చూసుకుంటే స్టాక్ అయితే పెద్దగా మార్పు లేదు, ఇంచుమించుగా నిన్నలాగే వచ్చింది. ఒక లక్ష తొంభై వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరలు కూడా పెద్దగా మార్పు లేదు. ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Hundred rupees to two fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు పలికింది. Two fifty rupees to four fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Four fifty rupees to six hundred rupees first quality. ఇక టాప్ రేట్ చూసుకుంటే అనంతపురంలో ఆరు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Six fifty rupees Anantapuram top rate. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు వంద రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పలికాయి. Hundred rupees to three hundred rupees third quality. Second quality తీసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Three hundred rupees to four fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నాలుగు వందల డెబ్బై రూపాయల నుంచి ఆరు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Four seventy rupees to six hundred rupees first quality. ఇక టాప్ రేట్ చూసుకుంటే కలికిరిలో ఆరు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Six six fifty rupees Kalikiri top rate. నిన్న కలికిరిలో ఆరు వందలు, ఈ రోజు వచ్చి ఆరు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఒక టాప్ రేట్ మాత్రం ఒక యాభై రూపాయలు అయితే కలికిరిలో పెరిగింది. అనంతపురంలో ఏమాత్రం పెరగలేదు, నిన్న ధరలే. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.